11:30 నుంచి 12:30 వరకు మన స్వామి ప్రజ్ఞానంద స్వామి
మొదటి నుంచి చెప్పండి, మొదటి నుంచి చెప్పు,
ప్రజ్ఞానంద సరస్వతి స్వామి కార్యక్రమ వివరాలు ఇప్పుడు మళ్ళీ చెప్తాను. ఉదయం 6:30 నుంచి 8 గంటల వరకు స్వామి వారికి అభిషేకము, అలంకరణ పూజ ఉంటుంది. 6:30 నుంచి 7:30 వరకు భగవద్గీత పారాయణం ఉంటుంది. 8 నుంచి 11:30 వరకు విష్ణు సహస్రనామ హోమము,
కొంచెం గట్టిగా.
విష్ణు సహస్రనామ హోమము సోమశేఖర శాస్త్రి ఆధ్వర్యంలో జరుగుతుంది. 11 నుంచి 12 వరకు పూజ్యశ్రీ మన ప్రజ్ఞానంద స్వామి వారి ప్రవచనము ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం 12:30 గంటలకు తీర్థప్రసాద వినియోగము, అన్నప్రసాద వినియోగం ఉంది. మళ్ళీ తదుపరి మధ్యాహ్నం సాయంకాలం 4 నుండి 5 గంటల వరకు మన సంఘంలో వీణా గారు సంగీతం నేర్పిస్తారు. వాళ్ళే ఆ రోజు స్వామికి కొన్ని సంకీర్తనలు అనంత సైనం గారు మృదంగం సహకారంతో చేస్తారు. 5 నుంచి 5:30 వరకు విష్ణు సహస్రనామ పారాయణము కనకవల్లి గారి బృందము. 5:30 నుండి 6:30 వరకు కూచిపూడి నృత్య ప్రదర్శన మన సంఘంలో ఉండే కల్పన గారు కూచిపూడి నేర్పిస్తారు. వాళ్ళే స్వామివారికి నివేదన ఉంది వాళ్ళ బృందంతో. మళ్ళీ 6:30 నుంచి మనము మన స్వామి ప్రజ్ఞానంద సరస్వతి స్వామి వారు మన ప్రవచనం ఉంటుంది. ఇక్కడ వచ్చే భక్తులు, మళ్ళీ యూట్యూబ్లో చూస్తూ ఉండే భక్తులు, మళ్ళీ అందరికీ పత్రికలు ఇచ్చినాము. అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాను. ఇట్లా సుజ్ఞానందం ఆశ్రమం ట్రస్ట్ సభ్యుల్లో ఒకరు రాజేంద్ర కుమార్ మాట్లాడుతున్నాను. హరి ఓం.
ఇంకా ఏమన్నా చెప్పండి.
చెప్తాను సార్, కొంచెం ప్రిపేర్ అయితే.
సరే.
భాష్వత్వం గురించి నాలుగు మాటలు చెప్పండి.
ఆ కిరీస్ ఇట్లే రాడినా 50 హిట్స్ కనీసం పడిస్తే రైస్ రాలేదండి.
అందరికీ నమస్కారములు. వార్షికోత్సవం గురించి నాలుగు మాటలు చెప్పాలనుకున్నాను. వార్షికోత్సవం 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 అంటా ఉంటాడు పెద్ద ఆయన. ఏం వార్షికోత్సవం అని అనుకుంటారు అందరూ. వాళ్ళకి ఇంకేం పని లేదు, ఏం లేదు, ఎప్పుడు వార్షికోత్సవం వచ్చింది, వార్షికోత్సవం వస్తుంది, వార్షికోత్సవం వస్తుంది, వార్షికోత్సవం మనమంతా అన్నీ చేయాలా అది చేయాలా అని అంటూ ఉంటాడు. అట్లనే ఆయన అంటానే ఉంటాడు. వార్షికోత్సవం అంటే ఏమంటే సంవత్సరం పొడుగునా మనం ఈ సంఘానికి వస్తాం, సంవత్సరం పొడుగునా వస్తాం. ఇప్పుడు కృష్ణ పరమాత్మని ఏ రోజు మనము స్థాపితం చేసినామో ఆ రోజు నుంచి మనకు లెక్క. ఆ రోజు ఏ తేదీ వస్తుందో, తెలుగు తిథి ఏ వస్తుందో ఆ తిథి రోజు చేసేది వార్షికోత్సవం. కాబట్టి ఇన్ని దినాలు మనము వచ్చి చూసి నమస్కారాలు చేసి అన్నీ చేసి పూజలు చేసి అన్నీ చేస్తా ఉన్నాము. వార్షికోత్సవం చేయకపోతే ఎట్లా? ఇప్పుడు రోజు మనకు ఉగాది పండుగ అనుకుందాం. సంవత్సరం పొడుగునా పండుగలు అన్నీ చేసుకుంటూ ఉంటాము. అన్ని పండుగలు సంవత్సరానికి ఒకతాడు వస్తూ ఉంటుంది. అదే మాదిరి ఉగాది పండుగ కూడా మనం చేసుకుంటాము కదా. ఎలా అంటే కొత్త సంవత్సరం పుట్టింది అని కానీ ఉద్దేశంతో ఉగాది పండుగ చేసుకుంటాము. అదేవిధంగా వార్షికోత్సవం కూడా మనకు వచ్చింది. ఉగాది పండుగ ఎట్లొచ్చిందో మనము కృష్ణుని స్థాపితం చేసిన రోజు వచ్చింది అని వార్షికోత్సవం చేసుకోవాలి. వార్షికోత్సవం అర్థం అదే. వార్షికోత్సవం అంటే సంవత్సరానికి ఒక రోజు మనం చేసేదాన్నే వార్షికోత్సవం అంటాము. ఈ వార్షికోత్సవానికి మనము ఎంతమంది వస్తామో అందరూ కూడా మన చేతనైన సహాయము, వాక్ సహాయము, ధన సహాయము, వేరే శరీర సహాయము, అన్ని సహాయాలు చేస్తే అది పూర్తిగా జరుగుతుంది, ఏ ఆక్షేపణ లేకుండా జరుగుతుంది. అది లేకుండా వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళు ఉండేది అన్నీ ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, రాజు ఉన్నాడు అని వాళ్ళని ఎత్తిని తోసేసేది అంతే. వాళ్ళు చూసుకుంటారులే మనకేమిలే అని అనుకునేది, అది పొరపాటు. అది ఇప్పుడు పెద్ద ఆయన ఉన్నాడు లేదని చెప్పలేదు. ఈ వార్షికోత్సవానికి కావాల్సిన పని అంతా కూడా A to Z నేను కూడా ఏమి చేయడం లేదు, అంతా రాజునే చేస్తూ ఉంటాడు. ఏమి కావాల్సిన, ఏ వస్తువు కావాల్సిన, ఏం తెప్పించాల్సిన, ఎవరితో మాట్లాడాల్సిన, ఏం చేయాల్సిన, ఎవరిది ఏం చేయాలా, వంట వాళ్ళని పిల్లల్లా. వార్షికోత్సవం అంటే ఊరికే అయిపోదు. పండగ చేసుకోవాలంటే ఊరికే అయిపోతుంది. అట్లే వార్షికోత్సవం అంటే కూడా ఊరికే కాదు, దానికి తగిన ఏర్పాట్లను చేయాల. అవన్నీ కూడా ఎవరు చేస్తూ ఉండారు? మన రాజుగారే చేస్తూ ఉండారు. కాబట్టి రాజుగారికి నా యొక్క అనేక నమస్కారాలు. ఎలా అంటే ఆయన తప్ప ఇంకెవరు చేసేవాళ్ళు లేరు ఈడ. ఆయనకి అన్ని విధాల అన్ని మనుషులు అందరూ సహాయము ఉంది. ఆయన చెప్పినట్లు అందరూ కూడా వింటారు, దాన్ని ఆమోదిస్తారు. కాబట్టి అన్నీ ఆయన చేస్తూ ఉన్నాడు. మనము కూడా మనకు తగిన సహాయం మనం చేయాలి. మనం చేసి ఏదో ఆ వార్షికోత్సవం అందరూ జరిపించాలనేసి నేను కోరుతూ ఉంటాను. ఆ వార్షికోత్సవంలో మనము అందరూ కూడా మనము ఏమేమి కర్తవ్యం చేయాలో మన కర్తవ్యం మనం చేయాల. చేసి వచ్చిన వాళ్ళని మనం సుధారించాల. సుధారించిన వాళ్ళు సంతోషంగా పంపించాల. అట్లా చేస్తే కలిగితే అది వార్షికోత్సవము బ్రహ్మాండంగా జరిగినట్టు అర్థం. అది లేకుండా ఏదో వస్తిమా పోతిమా ఏం చేసిమా వాళ్ళు పడుకుంటారులే వీళ్ళు పడుకుంటారు అనేది పొరపాటు. కాబట్టి అందరూ ఈ వార్షికోత్సవానికి సహకారంగా ఉండి సహకరించాలా అనేసి అందరినీ కోరుతూ ఉంటాను నేను. పోతే ఇంకొక విషయం, అది ఎట్లా చెప్పాలో నాకే తెలియదు. ఏమంటే అదే మా ఆయమ్మ చెప్పా అంటే ఏం చెప్పింది ఆయమ్మ?
రామకోటేశ్వరుడు.
రామకోటి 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 అనే పదం రాలా. అందరూ రామకోటి చేయలేదే, రామకోటి చేయలేదే, రామకోటి చేయలేదే అని అడుగుతూ ఉన్నారు. సరే అడుగుతూ ఉన్నారు, సంతోషం. ఎలా అంటే ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరము నేను పోయిన సంవత్సరము నేను చాలా కష్టపడిపోయి రామకోటికి కూడా చాలా కష్టపడి ఇంకా మనకొద్దు అని అనుకున్నాను. అందువల్ల పోయిన సంవత్సరమే చెప్పినాను, ఈ సంవత్సరమే లాస్ట్, నేను ఇంకా రాను అని చెప్పినాను. సరే చెప్పిండేది బాగానే ఉంది. ఇంకొక విషయము, రామకోటి చేయాల రామకోటి చేయాలంటే ఒకరి నుంచి అయ్యే పని కాదు అది. కనీసము ఒక 7-8 మంది ముందుకు వస్తే ఆ పని అవుతుంది. అంతేకాకుండా ఒకరే చేయాలా, ఒకరే తిరగల్లా, ఒకరే పోవల్లా, ఒకరే తేవల్లా, ఒకరే అన్ని బాధ్యతలు తీసుకోవాలంటే చాలా కష్టమైన పని. కాబట్టి మన రాజుగారు ఒక కమిటీనే ఏర్పాటు చేసినాడు పోయిన సంవత్సరం. కమిటీని ఏర్పాటు చేసి మీ 10 మందో 8 మందో మీరు రండి, మీకు కావాల్సిన సహాయం మేము చేస్తాము, మీరు రామకోట జరపండి అని చెప్పినారు. వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ ఈ సంవత్సరము వాళ్ళు మనం చెప్తే కూడా వాళ్ళు చెవుల్లోకి వేసుకోకుండా గమనానే ఉన్నారు. కాబట్టి రామకోటి వెనక్కి పోతూ ఉంది. పోనీ నేను వాళ్ళకి చెప్దాము అందరూ చేరుస్తామంటే వాళ్ళకి నేను చెప్తే వాళ్ళు ఎవరు చేరలేదు. చేరితే నా దగ్గర ఉండే పుస్తకాలు ఎట్లా పోవాలా ఎట్లా చేయాలా అనే విషయాలు అన్నీ నేను చెప్తాను. నేను కూడా సాధ్యమైనంతకు వాళ్ళతో వచ్చేదే పోయేదో పేపర్లు ప్రింటింగ్ ఇచ్చేదో ఏది ఎట్లా చేయాలని అన్నీ సహకారం నేను చేస్తాను. మొత్తము నేనే భరించుకోకుండా వాళ్ళకి ఏమేమి చెప్పాలో ఈ సంవత్సరం అన్నీ చెప్పేస్తాను. అన్నీ చెప్పేసి నేను విరమించుకుంటాను. ఆ విషయం వాళ్ళకి చెప్తానే ఉన్నాను, కానీ వాళ్ళు ఎవరు చెవులు వేసుకోలే. కానీ అడిగేవాళ్ళు మాత్రము రామకోటి చేయలేదు, రామకోటి చేయలేదు, రామకోటి చేయలేదు అని అడుగుతూ ఉంటారు. ఎట్లయితుంది రామకోటి? రామకోటిని అనుకోవాలా, తొలిగా ఐవోర్ దగ్గర పోవాలా, డేట్ ఫిక్స్ చేసుకోవాలా, మన మనుషుల దగ్గర పోవాలా, వసూలుకు పోవాలా, వసూలు చేయాలా, ఐవర్లు మాట్లాడుకోవాలా. రామకోటి భజన చేసే వాళ్ళకు పోయిన సంవత్సరం 25,000 ఇస్తే వాళ్ళకి ముక్కులే మూతిలే. అట్లా వాళ్ళకి దుడ్డు ఇవ్వాలా రామకోటి 3 దినాలు చేసేవాళ్ళకి. పోనీ మనమే ఈ ఊర్లో ఎవరన్నా చేసేవాళ్ళు ఉండా రామకోటి రామ భజన కానీ రాముణ్ణి తలిసేవాళ్ళు 24 గంటలు ఉండారంటే ఎవరు లేరు. ఏదో కొంచెంసేపు ఉంటారు, కొంచెంసేపు హరే రామ హరే రామ చెప్తారు, వెళ్ళిపోతారు. అదే బ్రేక్ అయిపోతుంది. రామకోటి అది చేసినట్లు కాదు. కాబట్టి రామకోటి పాడేవాళ్ళని మనము ఏర్పాటు చేయాలా. ఏర్పాటు చేయాలంటే వాళ్ళకు డబ్బు ఇవ్వాలా, వాళ్ళకు డబ్బు ఇవ్వాలంటే మనకు డబ్బు రావాలా, మనం డబ్బు రావాలంటే మనం తిరగల్లా. మనము తిరిగి అన్నీ కష్టపడి అన్నీ చేసి అన్నీ జరిపిస్తే అవుతుంది. ఇదంతా కనీసం 5-6 మంది 7 మంది ఉంటే పని అవుతుంది, కానీ ఒకరు ఇద్దరు ముగ్గురు నుంచి అయ్యే పని కాదు. ఇప్పుడు కూడా వాళ్ళంతా కమిటీ వాళ్ళు వచ్చి నా సహాయం కోరితే నేనేం కావాల్సిందో నేను చేస్తాను, వాళ్ళకి నేను చేయను అని చెప్పను. అన్ని రూట్ అన్నీ చూపిస్తాను, ఇట్లా చేయాలా ఇట్లా చేయాలా అని చెప్తాను, అన్నీ చేస్తాను, నేను చేయకుండా ఉండను. కానీ వాళ్ళు ముందుకు రావాలా. ముందుకు వచ్చి మేము మీతో కూడా వస్తామప్ప, నువ్వు రా చెప్పు, ఆ పుస్తకాలు ఏముంది అయ్యి అంటే అన్నీ ఇచ్చేస్తాను వాళ్ళకి. అంతకంటే నేనేం చేయలేను. ఈ విషయం వాళ్ళకి చెప్తానే ఉన్నాను అందరికీ. కానీ ఎవరు చెవుల్లోకి వేసుకోలేదు. నేను మాత్రం ఏం చేసేది, నేనేం చేసేదానికి లేదు. నన్న రామకోటి ఎప్పుడు ఏం కాలేదని అందరూ అడుగుతారు. కనీసం నాగరాజన్ అని ఒకరి మాట కూడా ఎవరు అడగరు. ఇదేమైందప్ప అదేమైపోయిందా కూడా అడగను. పోనీ వాయనన్నా ఏంపా ఈ మాదిరి జరుపుతూ ఉంటామే, మనం చేస్తూ ఉంటామే ఏమి అనే మాట కూడా ఏ వరకు ఎత్తలే. ఆ ప్రస్తాపన ఎత్తలేదు నా దగ్గర కూడా. కానీ ఆ ప్రస్తాపన ఎత్తితే అప్ప మనం వాళ్ళకి చెప్పి ఆ కమిటీ వాళ్ళకి చెప్పేసి అన్నీ చెప్దాము అని ఆయన ఆ మాట ఎత్తుకున్నా ఉంటే మనం ఏం చేసేది? సోకించుకోకుండా ఉంటే మనం ఏం చేసేదానికి అవుతుంది?
సరే, దానికోసము ఇప్పుడు మనం ఎల్లుండి కలుస్తాం కదా, ఎల్లుండి మాట్లాడదాంలేండి దాని గురించి.
ఎవరితో మాట్లాడేది స్వామి? అక్కడ ఎల్లుండి మొత్తము అంతా వస్తారు, వాళ్ళు వాళ్ళు పని చూసుకుంటారు, అంతా చూసుకుంటారు, పోతూ ఉంటారు.
సరే.
మనం ఏం మాట్లాడేదానికి లేదు. ఏం మాట్లాడితే అది వేరే అయిపోతుంది.
సరే.
కానీ ముందుగా ఒక రోజు వచ్చి చూసుకొని ఇది ఇట్లా చెప్పప్ప, అది చెప్పప్ప, ఇది చేయప్ప అట్లంటే సరే బాగానే ఉంది. అందుకే నేను సిద్ధం.
ఎంతకంటే రామకోట గురించి నేనేం చెప్పలేను. రామకోట చేస్తే కూడా అప్పుడు కూడా మన రాజుగారే ఎక్కువ మనకు సహాయం చేసేది, అన్నిటికీ ఉండేది ఆయనే. మేమేమన్నా తిరగచ్చు, చేయొచ్చు, అన్నీ చేయొచ్చు, కానీ మెయిన్ పనులంతా ఆయనే చేపిస్తాడు, ఆయనే చేపిస్తాడు. ఇప్పుడు వార్షికోత్సవానికి ఎట్లా చేపిస్తాడో అట్లే చేపిస్తాడు. ఏ ఇది ఫంక్షన్ వచ్చినా ఏదైనా అన్నీ ఆయన ద్వారానే జరిగేది, ఆయన నుంచినే అన్నీ జరుగుతూ ఉన్నాయి నిజంగా చెప్పాలంటే. లేకుంటే ఎవరు పూనుకునేవాడు లేదు, ముందుకు రాదు, అది జరగదు. ఆయన నుంచి జరుగుతుంది. నా యొక్క మనపూర్వక నమస్కారాలు ఆయన.
సరే, మీరు ఒక రెండు మాటలు వార్షికోత్సవం గురించి.
చెప్పాలంటే అయ్యాలి అంత మాట వస్తుంది, దీనికి అంత రాదు ఊరికే ఎందుకు అది తొలిటి నుంచి ఏమి చెప్పే అంత యాది నాలో ఇప్పుడు లేదు, పెట్టుకోలేదు నేను.
సరే,
చూస్తారు కదా, చెప్పమంటే వస్తే చెప్పితే అది అనుకుంటాము, అది మర్చిపోతాము, దాని తిరగదా ఏదో వస్తుంది. అది చెప్పేదానికి ఏదో కొంచెము వెలుగు ఉండాల, అట్లా కావాలా అంటే ఇంక నేను ప్రిపేర్ చేసుకొని రాసి పెట్టుకొని అది ఏదైనా చెప్పాలా అంటే దాన్ని చూసి చెప్తే అది కూడాను.
ఆన్లోనే ఉంది సార్, ఆఫ్ చేస్తాను.
ఆఫ్ చేసేయండి, ఆఫ్ చేసి అయిపోయింది కదా.